హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా మసాలా corn చాట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. బయట వర్షం పడుతున్నప్పుడు ఇంట్లో వేడి వేడి corn తింటే ఆ మజాయే వేరు కదా. సో ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా corn తీసుకొని శుభ్రంగా వాష్ చేసి దీన్ని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో యాడ్ చేసుకొని తగినన్ని నీళ్ళను కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి దీన్ని టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇలాగా మొత్తం కార్న్ని తీసేసుకొని పక్కన ప్లేట్లోకి వేసుకోవాలి. అయితే corn మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఇలా చేత్తో corn తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఈ విధంగా మ్యాష్ అయితే సరిపోతుంది. సో వీటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. నీళ్ళు అనేది అసలు ఏమీ లేకుండా ఈ కార్న్ని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేడివేడి కార్న్లోనే మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం సాల్ట్ వేసి కొంచెం ఉడికిచ్చాం కాబట్టి ఇక్కడ లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కారంని యాడ్ చేసుకోవాలి. కారంని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గరం మసాలా, ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకొక స్పూన్ వచ్చేసి గరం మసాలాను వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి మెయిన్గా మిరియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం మిరియాలని ఈ విధంగా పౌడర్ చేసుకొని వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఇవన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. చాట్ మసాలా వేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి మీదే వీటిని బాగా మిక్స్ చేసుకుంటే ఈ మసాలా మొత్తం కార్న్కి పడుతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకొని అండ్ ఫైనల్లీ నిమ్మకాయలను తీసుకొని నిమ్మరసాన్ని కాస్త పిండి సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక రెండు నిమ్మకాయలని ఈ విధంగా పిండి తీసుకుంటున్నానండి. తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే, tasty corn masala chaat ready. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.